Hello friends, welcome to Renuka kitchen. One K G చికెన్తో చికెన్ గ్రేవీతో కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నా. ముందుగా చికెన్ని రెండు మూడు సార్లు వాష్ చేసుకున్న తర్వాత one spoon salt, one spoon పసుపు, రెండు స్పూన్ల కారం వేసుకోవాలి. తర్వాత జ్యూస్ని పిండుకోవాలి. ఇలా రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత చికెన్ మ్యారినేట్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఇలా ఫ్రిడ్జ్లో అరగంట సేపు ఉంచాలి. తర్వాత ఒక గిన్నె తీసుకొని వన్ స్పూన్ తెల్ల నువ్వులు, వన్ స్పూన్ జీడిపప్పు వేసి అది మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. ఇలా స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అల్లం ముక్కలు, అలాగే ఉల్లిగడ్డ ముక్కలు, వెల్లుల్లిపాయలు పది ముక్కలు, మీడియం సైజు టమాటా, అలాగే రెండు పచ్చిమిర్చి వేసుకొని బాగా కలుపుకోవాలి. వీటిని మనం గ్రేవీ కోసం ప్రిపేర్ చేస్తున్నాము. వీటిని మనం మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా మగ్గిపోయిన వాటిని పక్కకు పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత యూస్ చేయాలి. ఇలా మిక్సీ గిన్నెను తీసుకొని మనం ముందుగా నానబెట్టుకున్న తెల్ల నువ్వులు అలాగే జీడిపప్పు అందులో వేసుకోవాలి. అలాగే చల్లారిన టమాటా ఉల్లిపాయ ముక్కలు అందులో వేసుకొని ఇలా మెత్తగా పట్టిన దాన్ని పక్కకు పెట్టుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత దాల్చిన చెక్క మూడు, అలాగే యాలకులు రెండు, అలాగే లవంగాలు మూడు వేసుకోవాలి. అవి ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ను అందులో వేసుకోవాలి.
నీళ్లు వేయకుండా చికెన్లో నీళ్లు సరిపోతాయి. ఇలా ఐదు నిమిషాలు మంటను లో టు ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఇలా కంప్లీట్గా కంప్లీట్గా ఉడికిపోవాలి. మనం మిక్సీ పట్టిన గ్రేవీని ఇందులో వేసుకోవాలి. చికెన్ కర్రీలో ఈ పేస్ట్ బాగా ఫ్రై అవ్వాలి. గ్రేవీలో పైకి తేలుతూ ఉన్నప్పుడు చికెన్ మసాలా పౌడర్ వేసుకోవాలి. ఇలా ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. రైస్లోకైనా, చపాతీలోకైనా, పుల్కాలోకైనా, బిర్యానీ అయినా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్.